హెచ్చరికగా కేక పెట్టవలసిన సమయం ఆసన్నమైంది. అంతలో కామః క్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టతి తస్కరః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. కామము, క్రోధము, లోభము మొదలైన అరిషడ్వర్గములు మనలోని జ్ఞానమనే విలువైన రత్నములను దొంగిలించడానికి మన దేహంలో దాగి ఉన్న దొంగలు. కావున ఓ మానవులారా, సావధానులై ఉండండి అని కేకలు పెడుతూ మూగవాడిగా భావింపబడే అతడు వీధులలో నడవసాగాడు. మరుగున ఉండి ఇదంతా గమనిస్తున్న రాజు దిగ్భ్రాంతుడయ్యాడు. ఈ యువకుడు నిజానికి మూగ కాదు, అతడొక జీవన్ముక్తుడు అన్న విషయాన్ని గ్రహించి మహదానందం చెందాడు. మొదటి జాము ముగిసింది. కొంతసేపటికి రెండవ జాము కూడా వచ్చింది. రాజు ఆ జీవన్ముక్తుణ్ణి గమనిస్తూనే ఉన్నాడు. అతను డ్రప్పు మోగించి ఈసారి ఇలా పలికాడు. జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం పునః పునః సంసార సాగరం దుఃఖం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఈ జన్మ, వృద్ధాప్యము, భార్య, సంసారము ఇవన్నీ దుఃఖభరితములు. తిరిగి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. కావున ఓ మానవులారా, సావధానులై ఉండండి అంటూ జీవన్ముక్తుడైన యువకుడు పలకడం రాజు విన్నాడు. ఇక మూడవ జాములో యువకుడు డప్పు మోగించి ఇలా అన్నాడు. మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదరః అర్ధం నాస్తి గృహం నాస్తి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. తల్లి, తండ్రి, బంధువులు, అన్నదమ్ములు, ధనము, ఇల్లు ఇవన్నీ మిథ్యయే. ఇవేమీ నిజము కాదు. కనుక ఓ మానవులారా, సావధానులై ఉండండి. మూడవ జాములో జీవన్ముక్తుడు డప్పు మోగించి హెచ్చరిస్తూ పలికిన మాటలకు రాజు తన్మయత్వంతో విన్నాడు. తర్వాత యథాప్రకారం జీవన్ముక్తుణ్ణి రహస్యంగా అనుసరిస్తూ వెళ్ళసాగాడు. ఇంతలో నాలుగవ జాము వచ్చింది. వీధిలో డప్పు మోగిస్తూ వెళుతున్న ఆ యువకుడు పారాహుషారు చెబుతూ ఇలా పలికాడు. ఆశయా బధ్యతే జంతుః కర్మణా బహు చింతయా ఆయుక్షీణం న జానాతి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. మనుష్యులు ఎల్లప్పుడూ ఏదో ఆశకు, కర్మకు కట్టుబడి ఏవేవో ఆలోచనలతో జీవితాలు గడుపుతుంటారు. ఆయుర్దాయం తరిగిపోతున్న విషయాన్ని గమనించరు. కావున ఓ మానవులారా, సావధానులై ఉండండి. నాలుగు జాముల్లో ఆ యువకుడు డప్పు మోగించి వెలిబుచ్చిన వేదాంత సత్యాలు రాజు హృదయాన్ని అమితంగా ఆకర్షించాయి. రాజు ఆ జీవన్ముక్తుణ్ణి మన స్తుతించి ప్రణమిల్లాడు. ఆ మహాత్ముడు సమ్మతిస్తే ఆయనకు నచ్చిన పనిలో నియుక్తిని చేసి తనకు చేరువలోనే ఉంచుకోవాలని రాజు భావిస్తూ అంతఃపురానికి తిరిగి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం జీవన్ముక్తుడి తండ్రి రాజదర్శనానికి వచ్చినప్పుడు రాజు అతడితో ఇంతవరకు మూగవాడిలా ఉంటూ వచ్చిన నీ కుమారుడు నిజానికి ఒక జీవన్ముక్తుడు. అటువంటి మహోన్నతుడు మన రాజ్యంలో జీవిస్తూ ఉండడం మన పూర్వీకులు చేసిన మహాపుణ్యఫలమే. ఆయన ఒకసారి మన అంతఃపురం విచ్చేయడానికి సమ్మతిస్తే బాగుంటుంది. ఈ నా మనవిని ఆయనకు తెలపండి అని అన్నాడు. అయోమయంలో పడిపోయిన ఆ తండ్రి రాజు చెప్పిన ప్రకారమే తన కుమారుణ్ణి తీసుకువచ్చాడు. రాజు ఆనందభరితుడై జీవన్ముక్తునితో, అయ్యా, అంతఃపురంలో మీకు ఏ పని ఇష్టమో తెలియజేయండి. నేను మిమ్మల్ని అందులో నియుక్తిని చేస్తాను అని వేడుకుంటున్న ధోరణితో చెప్పాడు. అందుకు జీవన్ముక్తుడు ఇలా స్పందించాడు. ఘోరమైన నేరాలు పాల్పడిన వారికి శిరచ్ఛేదన దండన విధిస్తున్నారు కదా! అటువంటి నేరస్తులను నా వద్దకు పంపండి. వారికి నేనే స్వయంగా శిరచ్ఛేదన చేసి మరణ దండనను అమలు చేస్తాను. ఈ నా వేడుకోలును ఆమోదించండి అని విన్నవించుకుంటున్నాడు. అటువంటి విచిత్రమైన విధి నిర్వహణకు ఎందుకు అడుగుతున్నాడనే మర్మం రాజుకు అర్థం కాకపోయినా ఎదురు చెప్పలేదు. జీవన్ముక్తుని వేడుకోలును వెంటనే నెరవేర్చమని ఆదేశించాడు. వధ్యస్థలానికి దగ్గరే జీవన్ముక్తుడు బస చేయడానికి అనువుగా ఒక కుటీరాన్ని నిర్మించారు అధికారులు. ఆ కుటీరానికి పక్కనే నేరస్తులు ఉండడానికి ఒక చోటుని కేటాయించారు. మూగగా పరిగణించబడుతూ వచ్చిన యువకుడు నేరస్తులకు శిరచ్ఛేదన చేస్తూ మరణదండనను అమలుపరిచే పనిని సక్రమంగా నిర్వర్తించసాగాడు. ఇలా కొంతకాలం గడిచింది. ఒకరోజు యమధర్మరాజు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని వద్దకు విచారవదనుడై వెళ్ళాడు. అప్పుడు బ్రహ్మదేవుడు విషయం అడగగా అందుకు యమధర్మరాజు, దేవా, భూలోకంలో ఘోర నేరాలు చేసిన వారిని నేను నరకానికి ఈడ్చుకువచ్చి నరకయాతనలకు గురి చేయడం నా ధర్మము. నాకు అప్పగించిన ఈ కర్తవ్యాన్ని ధర్మం తప్పకుండా నిర్వర్తిస్తున్నాను. ఇప్పుడు పరిస్థితి మారింది. గత కొన్ని నెలలుగా నాకు పని తగ్గింది. నరకానికి వచ్చేవారు కరువయ్యారు. ఒక ప్రాంతంలోని పాపులు ఏమైపోతున్నారో, ఎక్కడికి పోతున్నారో అంతుబట్టడం లేదు అని అన్నాడు. కారణం తెలుసుకోవడానికి బ్రహ్మదేవుడు దృష్టి సారించి చూడగా రాజసభలో జరుగుతున్న తతంగము, ఘోరమైన నేరాలు చేసిన వారికి రాజు మరణదండన విధించడము, భటులు నేరస్తులను వధ్యస్థలానికి ఈడ్చుకుపోవడము గమనించాడు. అక్కడ ఒక యువకుడు నేరస్తుల శిరచ్ఛేదన చేయడం కూడా బ్రహ్మదేవుడు చూశాడు. కానీ వధ్యస్థలంలో మరణదండనను ఒక విచిత్రమైన పద్ధతిలో అమలుపరుస్తున్నాడు ఆ యువకుడు.